పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు దివంగత నేత, మన ఆరాధ్య దైవం పేదలపాలిటి పెన్నిది ఎన్టీ రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా పిల్లకాయలందరూ, మా గ్రామానికి సంబంధించిన పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావటం నాకెంతో సంతోషంగా ఉంది. మరి ఇలాంటి మహనీయుడు దేశ ప్రజలకి అవసరం. కానీ వారి మరణం ఈ రాష్ట్రానికే కాదు దేశానికి కూడా చాలా నష్టం జరిగినటువంటి విషయం. ఆయన పార్టీ పెట్టిన తర్వాత రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆయన పార్టీ పెట్టడం, తొమ్మిది నెలల్లో అధికారంలోకి రావడం జరిగింది. ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత రెండు రూపాయల కిలో బియ్యం, మరి దోవత, ఇళ్ళు అన్నీ కూడా ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. మండలిక వ్యవస్థ కానీ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. మండల వ్యవస్థ అంటే కావలి డివిజన్ అంటే ఉదయగిరి కూడా కావలికి వచ్చి చిన్న పని వచ్చినా రావాల్సిన పరిస్థితి ఉండింది ఆ రోజు. మరి పెద్ద ఆయన వచ్చిన తర్వాత మండలిక వ్యవస్థ పెట్టి మరి ప్రజలకి అందుబాటులోకి గవర్నమెంట్ని తీసుకొచ్చి ఇంటికొచ్చి పనిచేసే పరిస్థితిని తీసుకురావడం జరిగింది. అలాంటి మహనీయుడు రాష్ట్రానికే కాదు దేశ చరిత్రలో రాజకీయాలు శాసించినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అయితే అదే క్రమంలో ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు దేశ రాజకీయాల్లో ఆయనకున్నటువంటి స్థానం ప్రజలందరికీ తెలుసు. ఇవాళ ఎన్డీఏలో కూటమిగా ఉండి మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు ఒక ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రాన్ని కైవసం చేసుకుని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. వారు వచ్చిన తర్వాత ఎన్‌టీఆర్ ఆశయాలు, ఎన్‌టీఆర్ చేయాల్సిన పనులు అన్నీ కూడా ఆయన ఈ రాష్ట్రానికి, ప్రజలకి సేవ చేసేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి ఆర్థికంగా. వాటన్నిటినీ భుజాన్ని వేసుకుని దేశ దేశాలు ఆయన, ఆయన కుమారుడు లోకేష్ బాబు ఇద్దరు పెట్టుబడుల కోసం అన్ని దేశాలు పోయి మరి పెట్టుబడులు తెచ్చుకొచ్చి ఎన్నో పరిశ్రమల్ని ఇక్కడ స్థాపించేదానికి మనం చూసాం. ఎందుకంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా, ఈ రాష్ట్ర ప్రజలు అభ్యున్నతికి తోడ్పాటు ఉండాలనేటువంటి ఉద్దేశంతో డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో అయినా ఈరోజు కూడా ఆయన పని కుప్పం పోయాడు. కుప్పం పోతే కుప్పంలో పనిచేయటంలే, రాష్ట్రంలో ఏమేమి జరుగుతుంది, ఎక్కడెక్కడ మనం ఏం చేయాలి, ఆ ఉన్న నిమిషం కూడా ఆయన సద్వినియోగం చేసుకున్నటువంటి గొప్ప మహనీయ మహనీయుడు చంద్రబాబు గారు. మరి ఈరోజు మోడీ గారు మరి వారికి ఎంతో తోడ్పాటుగా, ఈ రాష్ట్రానికి ఎంతో తోడ్పాటుగా ప్రజలకి సంక్షేమ కార్యక్రమాల్లో కావచ్చు, అభివృద్ధిలో కావచ్చు, అన్నిట్లో మరి చంద్రబాబు నాయకత్వాన్ని ఆయన బలపరుస్తూ ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, మంచి అభివృద్ధి పథంలో నడిపించాలని అనుకుంటూ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అయితే ఎన్టీ రామారావు బొమ్మ సరే ఆనాటి వైసీపీ పాలనలో అన్యాయంగా ఎవరికి ఇబ్బంది లేని చోట నేను విగ్రహం పెడితే దాన్ని కావాలని దోసేసి దుర్మార్గం అనేటువంటి ప్రవర్తన చేశారు. అయితే దానికి అనుగుణంగా వారు ఎవరైతే ఏం చేశారో ఎన్టీఆర్ బొమ్మని అందరూ కూడా అనుభవించారు, కష్టాలు అనుభవించారు. ఇప్పటికైనా వారు తెలుసుకొని నాయకుల యొక్క విగ్రహాలను మనం పెద్దలు ఎవరైనా సరే, ఏ పార్టీ నాయకులైనా వాళ్ళ విగ్రహాలు తొలగించేటువంటి కార్యక్రమాన్ని మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం, పుణ్యభూమి నా దేశం, నమో నమామి. ధన్యభూమి నా దేశం, సదా స్మరామి.